దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. సమయం ఇచ్చిన స్థానిక పాస్టర్ అయ్య గారికి కూడా, అమ్మగారికి కూడా వందనాలు. మరి వాళ్ళు ప్రేమతో నన్ను ఆహ్వానించినారు. వారి మాట చొప్పున మరి సంఘంతో పాటు సేవకులతో పాటు దేవుని సన్నిధిలో గడపాలి తిరిగి వచ్చినాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ తాడిచెర్ల మరి ప్రాంతానికి యవనస్తులు మరి అనూకయ్య గారు ఉండడం చాలా సంతోషం. మీకు కూడా చాలా ఎంతో దీవెన. మరి యవనస్తులు దేవుని సేవకులు ఉండడం దేవుని స్తుతిస్తూ ఉన్నాను. నా పేరు సత్కీర్తి. మరి గాజులపల్లి తోట గోపాయపల్లి ప్రాంతంలో దేవుని యొక్క పరిచర్య చేయుచున్నాను. మరి దేవుడు నాకు ఇద్దరు కుమారులను ఇచ్చి బాబే, మరలా సెకండ్ కూడా బాబే. ప్రార్థన చాలా ఎంతో శక్తివంతమైనది, చాలా బలమైనది. అసాధ్యమైన కార్యాలు సాధ్యపరిచేలా చేయగలిగేది ఉపవాస ప్రార్థన మాత్రమే. అది ప్రభు మనకు తెలియజేశాడు తన వాక్యంలో. మార్కు సువార్తలో తొమ్మిది అధ్యాయం, మూగ దయ్యం పట్టింది ఒక వ్యక్తికి. శిష్యులను వేడుకున్నాడు, నా కుమారుని బాగు చేయాలని, కానీ వారి వల్ల కాలే. తర్వాత ప్రభు దగ్గరికి వేడుకున్నాడు, నీ శిష్యుల దగ్గరికి తీసుకుని వచ్చినా కానీ చేత కాలేదని చెప్తా ఉంటాడు. ఏమైనా నీ వలన అయితే సహాయం చేయమని ప్రభువును వేడుకుంటాడు. అప్పుడు ప్రభు తొమ్మిది ఇరవై తొమ్మిదిలో అంటాడు, శిష్యులు అడుగుతారు, మేము ఎందుకు ఆ మూగ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోతుంది ప్రభువా, ఎందుకు వెళ్ళగొట్టలేదు, ఆ దయ్యాన్ని మేము ఎందుకు వెళ్ళగొట్టలేమని అడిగితే ప్రభు అన్నాడు కదా, ప్రార్థన వలననే కానీ మరి ఈ విధమైన వదులుకోవట అసాధ్యం అని చెప్పాడు. అంటే కింద పుట్టినోట్లో ఉపవాస ప్రార్థన ద్వారా. అందరు చప్పట్లు కొట్టరు ఒకసారి గట్టిగా. ఉపవాస ప్రార్థన ద్వారానే అది సాధ్యమవుతుందని ప్రభు చెప్పినాడు. కనుక దేవునికి మహిమ కలుగును గాక. ఫస్ట్ ఏంటిదంటే మిమ్మల్ని బలపరిచేది, ఎలాంటి అసాధ్యమైన కార్యాలు కూడా సాధ్యపరిచేది ఉపవాస ప్రార్థన. ఇదొక అనుభవం. రెండవది, ఇదొక మహిమ కలిగిన అనుభవం ఉపవాస ప్రార్థన. చూడండి ఎంత గొప్ప ఆధిక్యత ఈరోజు మనందరం కలిగి ఉన్నాం. మోషే కొండ మీద ప్రభుతో దేవునితో అక్కడ ఫా నలభై దినాలు ఉన్నాడు దేవునితో. ఆ సినాయి కొండ మీద ఆరు దినాలు మేఘం కమ్ముకుంది. ఆ కొండ మీద అంతా కూడా దేవుని మహిమతో కప్పబడ్డది.
ఇదెంత గొప్ప మహిమ కలిగిన అనుభవం. ఉపవాస ప్రార్థన చాలా బలమైనది, శక్తివంతమైనది. నీ విజయానికి తొలిమెట్టు ఏంటిది? ఉపవాస ప్రార్థనే. తొలిమెట్టు ఉపవాస ప్రార్థనతోనే విజయాలు మనం సాధించగలుగుతాం. దేవునికి మహిమ కలుగును గాక. మంచిది. మరి మనం ఒక పాట పాడుకొని మిగతా సమయాన్ని మరి మన మధ్యలో దేవుని సేవకులు ఉన్నారు, వారికి ఈ సమయాన్ని కూడా అప్పగిస్తాం. ఒక పాట పాడదాం. ముఖ దర్శనం చాలయ్యా, ఆ పాట. ముఖ దర్శనం చాలయ్యా నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా, ముఖ దర్శనం చాలయ్యా నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, ముఖ దర్శనము చాలయ్యా, నీ ముఖ దర్శనము చాలయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోకానుభవమే, అది నా ఉన్నత భాగ్యమే. అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోకానుభవమే, అది నా ఉన్నత భాగ్యమే. యేసయ్యా, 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 యేసయ్యా. ముఖ దర్శనం చాలయ్యా నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా, ముఖ దర్శనం చాలయ్యా నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, నీ ముఖ దర్శనము చాలయ్యా, నీ ముఖ దర్శనము చాలయ్యా. యేసయ్యా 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 యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రము. మరి నలభై దినాల తర్వాత కొండ దిగి రాగానే ఆయన ముఖంలో ఒక తేజస్సు, ఆయన ముఖం ప్రకాశించింది. మోషే ముఖం ఇశ్రాయేలు అందరూ చూడలేకపోయినారు. ఇది ఎంత మహిమ కలిగిన అనుభవం చూడండి. దేవునితో గడిపి కొండ దిగి రాగానే ఆయన ముఖం మీద దేవుని యొక్క మహిమ ప్రకాశించింది. ఇది ఒక మహిమ కలిగిన అనుభవం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఉపవాస ప్రార్థన ద్వారా ఏదైనా సాధ్యపరచడానికి సాధ్యమవుతుంది. దేవుడు కార్యాలు చేస్తాడు. ఇది చాలా శక్తివంతమైనది, బలమైనది ఉపవాస ప్రార్థన. ఖచ్చితంగా దేవుడు విజయాలను మనకి ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. Thank you అయ్యగారు.